Praise the Lord. బైబిల్లో దేవుడు కలల గురించి చాలా వివరంగా వ్రాయించాడు. దాదాపు 120 వచనాలు కలల గురించి దేవుడు తెలియజేశాడు. అందులో 20 సంఘటనలు కలల గురించి పూర్తిగా రాసి, కలల వాటి భావము, కలలు వచ్చిన పద్ధతి అన్నీ కూడా దేవుడు బైబిల్లో వివరించాడు. ముఖ్యంగా దేవుడు కలలను 3 సందర్భాల్లో ఆయన ఉపయోగించి మనుషులతో మాట్లాడతాడు. మొట్టమొదటిది, దేవుడు వార్నింగ్ ఇవ్వడానికి కలల ద్వారా దేవుడు మనుషులతో మాట్లాడతాడు. ఆదికాండం 20 అధ్యాయంలో అబ్రహాము భార్య అయిన శారాయిని అబీమెలెకు తన భార్యగా ఉండటానికి తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు అబీమెలెకు రాజుతో మాట్లాడి, నువ్వు చేసింది తప్పు, అబ్రహాం విషయంలో నువ్వు తప్పు చేశావు, ఆయన భార్యను ఆయనకిచ్చేయి అని చెప్పినప్పుడు ఆ యొక్క దేవుని వార్నింగ్కి ఆయన లోబడి అబ్రహాం భార్యను అప్పగించి ఆమెతో పాటు ఎంతో విలువైన సామాగ్రిని, వస్తువులను, మందలను అబ్రహాంకు ఇస్తాడు. దేవుడు మన జీవితంలో కూడా వాక్యం ద్వారా కానీ లేకపోతే కొన్నిసార్లు కలల ద్వారా మాట్లాడి మనం చేస్తున్న విషయాలు తప్పు అని దేవుడు తెలియచేస్తాడు. అలాగే రెండవ విషయము, దేవుడు మనిషి యొక్క భవిష్యత్తును భరోసా ఇవ్వడానికి, భవిష్యత్తు దీవిస్తాను అని ఆయన పలుకుతూ కలలను మనకిస్తాడు. యోసేపు జీవితంలో దేవుడు అతను చిన్నగా ఉన్నప్పుడే తన భవిష్యత్తు గురించి ఆయన భరోసా ఇచ్చి, నువ్వు అనేకులకు అధిపతి అవుతావు, అనేక విషయాల్లో నువ్వు అందరి చేత మన్ననలు పొందుకుంటావు, నీ కుటుంబం కూడా నీ ఎదుటికి వచ్చి సాగిల పడుతుందని దేవుడు తెలియచేశాడు. యోసేపు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, ఎన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో యోసేపు నడిచినప్పటికీ దేవుడు చివరికి యోసేపును తాను చెప్పిన కల ప్రకారము అధిపతిని చేశాడు. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మన యొక్క భవిష్యత్తు కొరకు ముందుగానే ఆయన ప్రణాళికిచ్చి మన బిడ్డల విషయమై, మన విషయమై కొన్నిసార్లు కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అలాగే మూడవ విషయము, దేవుడు పరిస్థితులు ఎలా ఉన్నను నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పడానికి కలలను దేవుడు ఉపయోగిస్తాడు. యాకోబు జీవితంలో యాకోబు ఎంతో శ్రమల్లోనూ కష్టమైన పరిస్థితుల్లోనూ ఉన్నప్పుడు దేవుడు కల ద్వారా ఆకాశం నుండి భూమి మీదకి నిచ్చెన చూపించి దేవదూతలు పైకి ఎక్కుతూ దిగుతూ ఉన్నట్టు చూపించాడు. దాని అర్థము, సర్వ సృష్టికి నేను దేవుణ్ణై ఉన్నాను, నీతో నేనున్నాను, నువ్వు దిగులు పడకు అని దేవుడు యాకోబుకు తెలియచేశాడు. అలాగే తన సమస్త కష్టంలో కూడా దేవుడు యాకోబుకు తోడై ఉండి దీవించాడు. అలాగే నాలుగవది, ఇది మనందరికీ రాదు కానీ ప్రాఫిట్స్కి, ప్రవక్తలకి, దేవుని బిడలకు వచ్చే కల ఇది ఏంటి అంటే భవిష్యత్తు గురించి దేవుడు తెలియజేస్తాడు. దానియేలు జీవితంలో రాబోయే పరిస్థితులు ఎలా ఉంటాయి, దేవుని కుమారుడి రాక ఎలా ఉంటది, దేవుని కుమారుడు వచ్చిన సమయంలో ఈ యొక్క యుగాంతమందు పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో దేవుడు దానియేలుకు బయలుపరిచాడు. అయితే ఇది అందరికీ వచ్చే కలలు కాదు. ఈ విధంగా కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఈ రోజున కొన్ని కలలు వాటి భావాలను తెలుసుకొని మనము ఈ యొక్క వాక్యాన్ని ముగిద్దాం. ఇలాగే నేను కలల గురించి కొద్దిగా సిరీస్ చేయాలద్దాం అనుకున్నాను. చాలా కలలు వాటి భావాల గురించి చెప్తాను. మీరు ఆసక్తి కలిగి వినాలని కోరుతూ ఉన్నాను. మొట్టమొదటిది, నీ కలలో కనుక నువ్వు ఎగురుతూ ఉన్నట్లయితే, గాలిలో ఎగురుతూ నువ్వు నీ కలలో నీకు నువ్వు కనబడినట్లయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 1,00,000 మందిలో దాదాపు ఒక 10-20 మందికే ఇలాంటి కలలు వస్తాయి. ఇలాంటి కలలు వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను అన్ని విషయాలు ఆయన దీవించబోతున్నాడని దీని అర్థము. అలాగే ఇంకో అర్థం ఏంటంటే నీ శ్రమల నుండి నువ్వు పారిపోతున్నావు అని అర్థము. నీ శ్రమలున్నాయి, ఈ శ్రమల నుంచి నేను తప్పించుకోవాలి అని నీ హృదయ అభిలాష ఉన్నదని అర్థము. ఇంకొకటి ఫ్రీడమ్ అన్నమాట. అలా ఉదాహరణకు ఇప్పుడు ఇద్దరు భార్య భర్తలకు గొడవలయ్యి వారు విడిపోయారు అనుకోండి, వారిద్దరికి ఇలాంటి కలలు వస్తాయి. అంటే ఫ్రీడమ్, ఇక వారి జీవితంలో ఆ యొక్క బందీ కానా కానీ ఏది లేదు అన్నట్లుగా ఈ యొక్క కలల భావం చూపిస్తూ ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కలలు కంటున్నప్పుడు ఎగురుతూ ఉన్నట్లుగా నువ్వు చూసినట్లయితే నువ్వు సంతోషించు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని. అలాగే రెండవది, పైనుంచి కిందకు పడినట్లుగా వచ్చే కలలు. ఈ కల దీని భావం ఏంటంటే అలాంటి కల మనకి వచ్చినప్పుడు మనం ఎంతగానో ఉత్కంఠంలో ఉన్నామని దాని అర్థము. ఉదాహరణకి విద్యార్థులు పరీక్షలు రాసే ముందుగా ఇలాంటి కలలు వస్తాయి. ఈ పైనుంచి కింద పడుతున్నట్లుగా ఇలాంటి కలలు వచ్చినప్పుడు టెన్షన్తో ఉన్నామని అర్థము. అలాగే జీవితంలో కొద్దిగా మనం అనుకునేది జరగదు, మనం కొద్దిగా దేవుడి నుంచి పడిపోతున్నాము అని అర్థము, మన ప్లాన్స్ సరిగా జరగవు అని అర్థము. కాబట్టి ఈసారి నువ్వు కలలో నువ్వు పైనుంచి కింద పడుతున్నట్లుగా నువ్వు చూసినట్లయితే నువ్వు దేవునికి ప్రార్థన చేయి, ప్రభువా నేను అనుకున్నది నెరవేరాలి, నా కృప దయచేయి అని ప్రార్థన చేయి. అలాగే మూడవది నీరు. సముద్రంలో నువ్వు కలల్లో కొట్టుకుంటున్నట్లుగా కనపడితే నీ జీవితంలో శ్రమలు రాబోతున్నాయని అర్థము. అలా కాకుండా ప్రశాంతమైన సముద్రపు నీరు కనపడతా నువ్వు బీచ్ ఎదుట సంతోషంగా కూర్చున్నావు, పండుకున్నావు అంటే దాని అర్థము నీ జీవితం సుఖవంతంగా ఉండబోతుందని అర్థం అండి. అలాగే నాలుగవది, యేసు ప్రభువు నీకు కనబడినట్లయితే, దేవదూతలు నీకు కనబడినట్లయితే, తెల్లని వస్త్రాలు వేసుకున్న పురుషులు కానీ స్త్రీలు కానీ నీకు కనబడినట్లయితే దేవుడు నిన్ను దీవించబోతున్నాడని అర్థం అండి. నీ జీవితంలో నువ్వు అనుకున్న పని జరగబోతుంది అని అర్థము. కాబట్టి ఇలాగ నీకు కనబడినప్పుడు నువ్వు సంతోషించు, దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు అని. అలాగే ఐదవది, నీ జీవితంలో కనుక ఎవరైనా తెలిసిన వారు కానీ ఎవరైనా బంధుమిత్రులు కానీ మరణించినట్లుగా నీ కల వస్తే ఇది కూడా మంచికే అని గుర్తుపెట్టుకోండి. దానికి వెంటనే ప్యానిక్ అయిపోబాకండి, భయపడబాకండి. అది ఎప్పుడైతే మనం చూడటానికి నెగిటివ్గా ఉంది కానీ ఈ మరణం అనేది కలలో మనం చూసినప్పుడు, బంధుమిత్రులు కానీ ఎవరిదైనా చూసినప్పుడు ఇది మేలుకే, ఒక మంచి జరగబోతుంది, పాతవి గతించి కొత్త బిగినింగ్, నూతనమైనది జీవితంలో జరగబోతుందని దీని అర్థం అండి. కాబట్టి ఈ యొక్క కలల భావము మీ జీవితంలో మీరు చూస్తున్నప్పుడు తెలుసుకొని దేవుని స్తుతించండి. ఒకవేళ శ్రమ వస్తే ముందుగానే ప్రార్థిస్తే ఆ కల నుంచి దేవుడు తప్పిస్తాడు. ఇంకను ఇలాంటి కలలు నేను ముందు ముందు చెప్పబోతున్నాను. దయచేసి ఆసక్తిగా ఈ వీడియోలు చూడాలని కోరుతూ ముగిస్తూ ఉన్నాను.